ఓం సాయిరామ్. అనంతకోటి బ్రహ్మాండ నాయక రాజాదిరాజ యోగిరాజ పరబ్రహ్మ శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. సాయి భక్తులందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఆ సాయినాథుని దయ వల్ల మీరందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియోనైతే ప్రారంభిస్తున్నానండి. వీడియోని ప్రారంభించే ముందు అందరినీ ఒక చిన్న రిక్వెస్ట్ చేసుకుంటున్నాను. మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చి చూడడానికైతే ట్రై చేయండి. ఈరోజు వీడియోలో మన జనరల్ రీడింగ్ ఏంటి అంటే, మీ వ్యక్తి మీ వ్యక్తికి నిన్న లేట్ నైట్ థాట్స్లో మీ బంధం గురించి ఏం ఆలోచించారు, ఎలాంటి నిర్ణయం తీసుకుంటున్నారు అనేది చూద్దామండి. సో ఇది జనరల్ రీడింగ్ అండి, ప్రతి ఒక్కరికి కనెక్ట్ అవ్వదు. కనెక్ట్ అయిన వాళ్ళు మాత్రమే తీసుకోండి. సో మీ సిచ్యువేషన్కి తగినట్లు మీకు పర్సనల్ రీడింగ్స్ కావాలి అనుకుంటే స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి మెసేజ్ కానీ కాల్ కానీ చేస్తే రీడింగ్ యొక్క డీటెయిల్స్ అనేది నేను చెప్తానండి. అండ్ పర్సనల్ రీడింగ్స్ అనేటివి chargeble అండి, మనీ పే చేస్తేనే రీడింగ్ ఇస్తారనమాట. సో మీ సిచ్యువేషన్కి మీకు ఖచ్చితంగా పర్సనల్ రీడింగ్ కావాలి, మేము మనీ పే చేసి రీడింగ్ తీసుకోగలము అని అనుకున్న వాళ్ళు మాత్రమే కాంటాక్ట్ అవ్వండి. సో ఇక్కడ చాలామందికి కూడా ఏంటి అంటే వాళ్ళ మనసులో చాలా చాలా క్వశ్చన్స్ అండ్ అంటే అటు సైడ్ సిచ్యువేషన్ ఏం జరుగుతుంది ఏంటి ఏమీ తెలియని కన్ఫ్యూజన్లో ఉంటారు కదా. సో మీ మనసులో ఉన్న క్వశ్చన్స్ కావచ్చు, వా అంటే మీరు అనుకుంటున్న వ్యక్తి లైఫ్లో కానీ లేకుంటే మీ కెరియర్ వైజ్ ఏదైనా సరే మీకు క్లారిటీ కావాలి, మీరు తెలుసుకోవాలి అని అనుకుంటే వాళ్ళకి మీరు ఏమైతే తెలుసుకోవాలి అనుకుంటున్నారో పర్సనల్ రీడింగ్స్లో మీకు హండ్రెడ్ పర్సెంట్ క్లారిటీ అయితే వచ్చేస్తుందండి. అండ్ మీ మనసులో ఉన్న క్వశ్చన్స్కి సమాధానాలు అయితే పర్సనల్ రీడింగ్స్లో ఖచ్చితంగా దొరుకుతాయి. అండ్ ఇక్కడ ఇంకేంటంటే ఇది నేనేం చెప్తున్నానంటే టై ఇది జనరల్ రీడింగ్ అండి, ప్రతి ఒక్కరికి కనెక్ట్ అవ్వదు. చాలామంది ఏం మెసేజ్ I mean comment పెడుతున్నారు. సో మీరు ఇక్కడ చెప్తుంది మా లైఫ్లో జరుగుతుందని కొంతమంది, కొంతమంది ఏంటంటే అసలు జరగట్లేదు అలా ఇలా అని చెప్తున్నారు. సో ఇది జనరల్ రీడింగ్ కదా, అందరి ఎనర్జీస్ కనెక్ట్ అయ్యి చేస్తాము. పర్సనల్ రీడింగ్లో ఏంటంటే పర్టికులర్గా మీ ఎనర్జీని పిక్ చేసుకొని మీతో మాట్లాడుతూ మీ క్వశ్చన్స్కి మేము ఆన్సర్ చేస్తాం కాబట్టి మీకు క్లారిటీ వస్తుంది. ఇదండి. సో మీకు రిజనేట్ అయితేనే తీసుకోండి. సో మీ వ్యక్తి ఎవరైతే ఉన్నారో మీ మనసులో మీకు మీ మనసులో ఉన్న వ్యక్తి, మీకు దూరంగా ఉన్న ఈ వ్యక్తి ఎవరైతే ఉన్నారో ఈ వ్యక్తికి నిన్న నైట్లో చాలా డీప్గా ఆలోచనలు అయితే వచ్చాయండి. చాలా డీప్గా అయితే థింక్ చేశారు వీళ్ళు. అంటే వాళ్ళు ఏంటి అంటే ప్రజెంట్ మీకు దూరంగా ఉన్నా సరే వాళ్ళు చాలా లోన్లీగా ఉండడము, ఇంట్రోస్పెక్షన్లో వాళ్ళ అంటే ఉండడము, అండ్ వాళ్ళ మనసులో చాలా క్వశ్చన్స్కి సమాధానాలు వెతుక్కుంటూ ఉండు ఉండడము, అండ్ ఇవన్నీ కూడా మనకి ఇక్కడ క్లియర్గా కనిపిస్తున్నాయండి. వాళ్ళు ఏంటి అంటే చాలా చాలా క్వశ్చన్స్ చేసుకుంటున్నారనమాట. అంటే ఈ బంధంలో నేను నిజంగా హ్యాపీగా హ్యాపీ హ్యాపీగా ఉన్నానా, లేకపోతే నా వల్ల ఏదైనా మిస్టేక్ జరిగిందా, నాకు ఈ రిలేషన్షిప్ ఈ రిలేషన్షిప్ ఫ్యూచర్ ఉంటుందా, ఇందులో నేను ఉండొచ్చా, ఇలా చాలా చాలా ఆలోచనలు అయితే మీ రిలేషన్షిప్ గురించి వాళ్ళు ఆలోచించారండి. సో వాళ్ళ ఆలోచన అయితే నిన్న చాలా డీప్గా ఉన్నాయి అండ్ చాలా చాలా క్వశ్చన్స్ అయితే వాళ్ళ మనసులో రైజ్ అయినాయి అని చెప్పి చెప్పొచ్చు అనమాట. సో ఆ క్వశ్చన్స్కి వాళ్ళు సమాధానం అనేది వెతుక్కుంటూ చాలా లోన్లీగా అయితే ఉన్నారండి. అంటే ఇంట్రోస్పెక్షన్లో ఉన్నారనమాట. అంటే ఎవరితో కూడా మాట్లాడకుండా నిన్న నై అంటే నైట్లో వాళ్ళు ఏంటంటే చాలా డీప్గా థింక్ చేశారండి. సో నార్మల్గా వాళ్ళు ఏంటంటే డే టైం అయినా సరే ఎవరితో మాట్లాడకుండా లోన్లీగా ఉండడానికే ఎక్కువ ఇష్టపడుతూ ఉన్నారనమాట. అంటే ఎక్కువగా వాళ్ళు ఏంటి అంటే ఈ బంధం గురించి చాలా డీప్ అండ్ డెప్త్గా ఆలోచిస్తున్నారు అండ్ చాలా క్వశ్చన్ చేసుకుంటున్నారనమాట. ఈ బంధంలో వాళ్ళు ఉండాలనా, అసలు ఉంటే హ్యాపీగా ఉంటారా, ఈ రిలేషన్షిప్కి డెప్త్ ఉందా, అంటే ఫ్యూచర్ ఉందా, ఇలా చాలా విధాలుగా వీళ్ళు ఆలోచిస్తున్నారండి. సో మీ మధ్య ఎమోషనల్ బాండింగ్ అనేది ఉంది, కానీ వాళ్ళు ఏంటంటే మిమ్మల్ని కంప్లీట్లీ ఇప్పుడైతే వదిలేయలేదని చెప్పి చెప్పొచ్చు అనమాట. సో వాళ్ళ మనసులో ఏంటి అంటే అఫెక్షన్ ఉందండి, ఈ కనెక్షన్ని ఇంకా ముందుకు తీసుకెళ్ళాలి అనే ఆలోచన అయితే వీళ్ళకి ఉంది. సో ఇప్పుడు ఏదైతే మీకు డిస్టెన్స్ ఉందో ఇది ఎండ్ కాదండి, మళ్ళీ అంటే కంప్లీట్లీ ఎండ్ అయిపోలేదని చెప్పొచ్చు. వాళ్ళ మనసులో మీ మీద ఎఫెక్షన్ ఉంది అండ్ ఈ కనెక్షన్ ఈ కనెక్షన్ పైన ఇంకా హోప్ కూడా ఉందని చెప్పొచ్చు అనమాట. అయితే ఇక్కడ వాళ్ళకి ఏంటంటే కన్ఫ్యూజన్, ఫియర్, ఇన్ ఇల్యూషన్స్ ఇవన్నీ కూడా మనకి క్లియర్గా కనిపిస్తున్నాయండి. సో వీటి వల్ల ఏంటంటే వాళ్ళు థింక్ చేసినా సరే దాన్ని యాక్షన్ రూపంలో చేయట్లేదండి, జస్ట్ థింకింగ్లోనే ఉన్నారు. వీళ్ళకి ఇంకా కొన్ని డౌట్స్ ఉన్నాయి అండ్ మీ విషయంలో వీళ్ళకి చాలా ఇన్సెక్యూరిటీస్ కూడా ఉన్నాయండి, క్లారిటీ లేదనమాట ఈ రిలేషన్షిప్లో.
సో, ఇప్పుడు వాళ్ళేంటి అంటే హ్మ్, ఎమోషనల్‌గా మీకు దూరంగా ఉంటున్నారండి. మెంటలీ బ్రేక్ తీసుకుంటున్నారని చెప్పొచ్చనమాట. సైలెంట్‌గా ఉండొచ్చు. ఆహ్, రెస్పాన్స్ చేయకుండా మీరు మెసేజ్ పెట్టినా, కాల్ చేసినా రెస్పాండ్ చేయకుండా సైలెంట్‌గా ఉండొచ్చు. సో, అది మీకు చాలా బాధ అనిపించి మీరు కూడా ఇప్పుడైతే కామ్ అయిపోయినట్లు తెలుస్తుందండి. బట్ అదేంటంటే రిజెక్షన్ అయితే కాదండి. ఈ బంధాన్ని పూర్తిగా వదిలేశారు అని కాదు. బట్ క్లారిటీ కోసం వాళ్ళు తన థాట్స్‌ని అంటే వాళ్ళ యొక్క ఆలోచనని ఆహ్, వాళ్ళు చాలా డీప్‌గా ఆహ్, అనలైజ్ చేస్తూ ఉన్నారనమాట. వాళ్ళేంటంటే మీ లైఫ్‌లోకి మళ్ళీ ఆహ్, రావాలి అని అనుకుంటున్నారు. అండ్ వాళ్ళు మీకు ఒక ఎమోషనల్ మెసేజ్ లేకపోతే ఒక లవ్ ఆఫర్ ఇవ్వచ్చు అన్నట్లు మనకి ఇక్కడ కార్డ్స్ అయితే చెప్తున్నాయండి. అంటే ఫీల్ వాళ్ళ మనసులో ఉన్న ఫీలింగ్స్ వల్ల వాళ్ళు ఇంకా ఈ రిలేషన్‌షిప్‌ని యాక్టివ్‌గానే చూస్తున్నారండి. అంటే ఈ రిలేషన్‌షిప్‌ని ఇంకా వాళ్ళు ఫీల్ అవుతున్నారని చెప్పొచ్చనమాట. వాళ్ళ మనసులో అయితే ఫీలింగ్స్ ఉన్నాయండి. కానీ వాళ్ళు ఏంటి అంటే ఆహ్, ఆ ఫీలింగ్స్‌ని బయటపెట్టి మీ దగ్గరికొచ్చి మిమ్మల్ని అప్రోచ్ చేయట్లేదు. బట్ స్లోగా వీళ్ళైతే మిమ్మల్ని అప్రోచ్ చేస్తారండి. వాళ్ళ నుండి ఒక soft I mean emotional message కానీ, లేకుంటే ఒక చిన్న లవ్ ఆఫర్ లాగా రావచ్చనమాట. సో, మీ మధ్య ఒక స్ట్రాంగ్ సోల్ కనెక్షన్ అయితే ఉందండి. ఆహ్, చాలా మంచి ఎమోషనల్ బాండే ఉందని చెప్పొచ్చు. సో, వాళ్ళేంటంటే వాళ్ళ మనసులో అంటే మీకు ప్లేస్ అయితే ఉందండి. వాళ్ళ మనసులో మీకు ప్లేస్ ఉంది, ఇవ్వాలని కూడా వాళ్ళు అనుకుంటున్నారు. అండ్ వాళ్ళు ఏంటంటే ఇంటర్నల్గా చాలా కన్ఫ్లిక్ట్స్ చేస్తున్నారండి. అంటే హెడ్ వర్సెస్ హార్ట్ అంటారు కదా, అలా. అంటే మైండ్ ఒకలా చెప్తుంది, మనసు ఒకలా చెప్తుంది. వీటి రెండింటి మధ్య వాళ్ళు చాలా జగిలైతున్నారు. ఏ నిర్ణయం తీసుకోవాలో వాళ్ళకి అర్థం కావడం లేదు. ఇట్లా పర్సనల్ లైఫా, లేకుంటే మీరా, లేకపోతే వాళ్ళ కెరియరా, లేకపోతే మీరా, ఇలా చాలా ఆలోచనలు అయితే ఉన్నారండి. వాళ్ళకి క్లారిటీ అనేది తక్కువగా ఉంది. సో ఫైనల్లీ మీ వ్యక్తి ఏంటంటే నిన్న రాత్రి అంటే లేట్ నైట్ థాట్స్లలో మీ గురించి చాలా డీప్గా ఆలోచించారండి. మీ మీద వాళ్ళకి చాలా చాలా ఫీలింగ్స్ అయితే ఉన్నాయి. మీరు అనుకున్నట్లు వాళ్ళు దూరంగా ఉన్నారు కాబట్టి మీకు దూరం అయిపోయారని అనుకోవాల్సిన అవసరం లేదు. అండ్ వాళ్ళు మారిపోయారు, వాళ్ళకి మీ మీద ఇష్టం లేదు, ఫీలింగ్స్ లేవు, ఇలా ఏమీ అనుకోవాల్సిన అవసరం లేదండి. వాళ్ళ మనసులో ఇంకా మీ మీద డీప్గా ఫీలింగ్స్ అయితే ఉన్నాయి. నిన్న రాత్రి లేట్ నైట్ థాట్స్లలో మీ గురించి చాలా డీప్గా ఆలోచించారు. అండ్ అఫెక్షన్ ఉందండి వీళ్ళకి. ఈ కనెక్షన్ ఇంకా కూడా వాళ్ళ మైండ్లో యాక్టివ్గా ఉంది. ఈ కనెక్షన్ యొక్క ఆలోచనలు అయితే చాలా చాలా ఉన్నాయండి వాళ్ళ మైండ్లో. కానీ క్లారిటీ అనేది ఇంకా వాళ్ళకి క్లియర్గా రాలేదు. సో క్లారిటీ కోసము ఇంకా మంచిగా క్లారిటీ రావాలి అని వాళ్ళు వెయిట్ చేస్తున్నారండి. వాళ్ళు మిమ్మల్ని వదిలేశారు అని మీరు అనుకోవాల్సిన అవసరం లేదు. వదిలే వదిలేసే అంత ఈజీ కాదండి వాళ్ళకి రిలేషన్షిప్. కానీ ఇప్పుడు ప్రజెంట్ సిచ్యువేషన్లో అయితే వాళ్ళు యాక్షన్ తీసుకోకుండా, ఏం రెస్పాండ్ చేయకుండా సైలెంట్గా ఉండొచ్చు. అలా అని చెప్పి వాళ్ళు ఈ రిలేషన్షిప్ని వదిలేశారని కాదండి. సో రెస్పాండ్ అనేది చేయలేకపోవచ్చు.
ఎందుకంటే ఈ వ్యక్తి వాళ్ళ మైండ్తో, మనసుతో ఆలోచిస్తున్నారండి. అంటే వీళ్ళు కెరియర్ గురించి కూడా ఫోకస్ పెడుతున్నారండి. అంటే వాళ్ళు ఎందుకో చాలా ఫియర్ అయితే ఉందండి. మీ సిచ్యువేషన్ ఏంటి అనేది మీకే తెలియాలి. బట్ వాళ్ళు ఏంటి అంటే సో ఈ రిలేషన్షిప్లోకి వస్తే మీ దగ్గరికి వీళ్ళు వచ్చి మీతో హ్యాపీగా ఉంటే వాళ్ళ కెరియర్ కానీ వాళ్ళ లైఫ్ కానీ స్పాయిల్ అవుతుందేమో, లేకపోతే దీనివల్ల వాళ్ళకి ప్రాబ్లం అవుతుందేమో అన్న భయంలో కూడా వీళ్ళు ఉన్నారండి. లేదా మీ సైడ్ నుంచి వాళ్ళు ఏదైనా ప్రాబ్లం వస్తుందేమో అన్న భయం కూడా వాళ్ళకి ఉంది. సో ఈ భయము, ఈ కన్ఫ్యూజన్స్, ఈ క్లారిటీ లేకపోవడము, వీటన్నింటిని వాళ్ళు మనసులో పెట్టుకున్నారు. బట్ ఇంత భయము ఇదంతా ఉన్నా సరే వాళ్ళకి మీ మీద డీప్ ఎమోషనల్ బాండ్ అయితే ఉందండి. అది వాళ్ళు బయట చెప్పకపోయినా సరే వాళ్ళ మనసులో అయితే చాలా ఫీల్ అవుతున్నారు. బట్ ఈ వ్యక్తి ఏంటి అంటే ప్రతి విషయం కూడా అది ఏదైనా కావచ్చు, ఎంత పెద్ద విషయమైనా సరే అది ఓపెన్గా వాళ్ళు ఎక్స్ప్రెస్ చేయలేరండి. ఏదైనా సరే అది వాళ్ళు మనసులో పెట్టుకొని వాళ్ళు ఫీల్ అవుతూ ఉంటారు. మనకు ఒక చిన్న మెసేజ్ ద్వారా లేకపోతే ఒక చిన్న మాట ద్వారా మనకి హింట్ ఇస్తారనమాట. అదే మనకి వాళ్ళ నుండి వచ్చే ఒక పెద్ద ఆన్సర్ అని చెప్పి మనం అనుకోవాలి. అలాంటి మైండ్ సెట్, అలాంటి మనస్తత్వం అన్నమాట ఈ వ్యక్తిది. సో మొత్తానికైతే నిన్న రాత్రి మీ సంబంధం గురించి ఈ వ్యక్తి చాలా చాలా డీప్గా అయితే ఆలోచించారు. వీళ్ళకి కొన్ని విషయాల్లో క్లారిటీ కూడా వచ్చిందండి. అండ్ వీళ్ళైతే నెక్స్ట్ స్టెప్ అయితే మీ దగ్గరికి రావాలి, మిమ్మల్ని అప్రోచ్ అవ్వాలి. ఒక చిన్న లవ్ మెసేజ్ కానీ లేకపోతే ఒక
I mean ఒక హింట్ కానీ వీళ్ళైతే మీకు ఇస్తారండి. మీ దగ్గరికి వీళ్ళు మళ్ళీ తిరిగి రావడానికి ఆలోచిస్తున్నారు. నిన్న రాత్రి లేట్ నైట్ థాట్స్లలో మీరు గుర్తు రావడం వల్ల వీళ్ళకి కొన్ని విషయాల్లో క్లారిటీ అయితే వచ్చింది. ఇంకా కొన్ని విషయాల్లో కన్ఫ్యూజన్ అయితే ఉందని మనం ఈ కార్డ్స్ ద్వారా చెప్పొచ్చు. సో ఏది ఏమైనా సరే ఈ వ్యక్తి ఈ వ్యక్తి నుంచి మీకు ఒక స్మాల్ మెసేజ్ అయినా రావచ్చు, లేకపోతే ఒక లవ్ ఆఫర్ అయినా ఇవ్వచ్చు. మళ్ళీ వీళ్ళైతే తిరిగి మీ లైఫ్లోకి వచ్చే ఛాన్స్ అయితే ఉంది. కొంచెం టైం అనేది పడుతుందండి. సో ఖచ్చితంగా అయితే తిరిగి వస్తారని మనకి ఈ కార్డ్స్ అన్నీ కూడా చెప్తున్నాయి. ఈ వ్యక్తికైతే మీ మీద ఎమోషనల్ ఫీలింగ్స్ ఉన్నాయి, ఇష్టము ఉంది, జెన్యున్గా లవ్ ఉందండి. కాకపోతే కొన్ని విషయాల్లో వీళ్ళు క్లారిటీ లేకపోవడం వల్ల కొంచెం భయంతో కొద్దిగా దూరంగా ఉంటున్నారు. అంటే career, life, I mean personal life ఇవన్నీ కూడా ఆలోచించడం వల్ల వాళ్ళు స్టెప్ అనేది తీసుకోలేకపోతున్నారని మనకి తెలుస్తుంది. సో ఇదండి ఇవాళ జనరల్ రీడింగ్. సో మీ సిచ్యువేషన్ తగినట్లు మీకు పర్సనల్ రీడింగ్స్ కావాలి అనుకుంటే స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి కాంటాక్ట్ చేయండి. రీడింగ్ యొక్క డీటెయిల్స్ అయితే నేను చెప్తాను. పర్సనల్ రీడింగ్స్ అనేటివి chargeble అండి. అండ్ పర్సనల్ రీడింగ్స్లో మీ డీటెయిల్స్ చెప్పిన తర్వాత అవి ఎవరికి లీక్ అవ్వవండి. I mean reading ఇచ్చే నాకు, రీడింగ్ తీసుకునే మీకు తప్ప మన I mean information ఎక్కడికి వెళ్ళదు, భయపడాల్సిన అవసరం లేదు. సో ట్రస్ట్ ఉంటేనే కాల్ చేయండి, నమ్మకం ఉంటేనే చేయండి, లేదంటే ఇంకా మీ ఇష్టము. సో మీ అందరికి కూడా మంచి జరగాలి, ఆ యూనివర్స్ సపోర్ట్ మీకు ఉండాలి, బాబా దయ కూడా మీ మీద ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. జై సాయిరామ్.